ఇంద్రజాల విద్య ద్వారా మూఢనమ్మకాలను పోగొట్టి ప్రజల్లో చైతన్యం రగిలించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ bv pattabhiram ఇక లేరు. ఆయన మరణంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావోద్వేగ సంతాపాన్ని వ్యక్తపరుస్తూ ట్వీట్ చేశారు. తెలుగువారికి మానసిక దారిద్ర్యాన్ని పోగొట్టే మార్గాన్ని చూపిన మాయా జాలికుడు, ప్రసిద్ధ రచయిత, ప్రసంగకర్త, మానసిక వైద్య నిపుణులు డాక్టర్ bv pattabhiram ఇక లేరు. సోమవారం రాత్రి ఆయన కన్నుమూశారు. ఈయన మరణ వార్తతో తెలుగు రాష్ట్రాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర సంతాపాన్ని ప్రకటిస్తూ ఇంద్రజాల విద్య ద్వారా ప్రజల్లో అవగాహన పెంచిన మహానుభావుణ్ణి మనం కోల్పోయాం. ఆయన లేని లోటు పూడ్చలేందంటూ పేర్కొన్నారు. పట్టాభిరామ్ ఇంద్రజాలీకుడుగానే మాత్రమే కాకుండా ఒక గొప్ప మార్గదర్శిగా గుర్తింపు పొందారు. ఆయన చేపట్టిన మానసిక విజ్ఞాన శిక్షణా శిబిరాలు వేలాది మందికి మార్గాన్ని చూపాయి. Positive thinking, memory power, self development, hypnotism, spiritual healing వంటి అంశాల్లో ఆయన చేసిన పనితనం అనన్య సాధారణమని చెప్పాలి. ఆయన్ను ఒక మాంత్రికుడు అనడంలో తప్పులేదు. కానీ ఆయన మాయలో మతి భ్రమించడం లేదు. ఎందుకంటే ఆయన మంత్రాల కన్నా నిజాలు శక్తివంతమని నమ్మినవారు. ఇంద్రజాల విద్యను వినోదంగా కాకుండా ప్రజల్లోకి మేలు కలిపే ఒక సాధనంగా మార్చిన గొప్పవాడు పట్టాభిరామ్. మూఢనమ్మకాలపై పోరాడుతూ వాటిని వినోదాత్మకంగా విమర్శిస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకురావడమే ఆయన జీవన ధ్యేయంగా మార్చుకున్నారు. దశాబ్దాల తరబడి టీవీ షోల్లో, శిక్షణా కార్యక్రమాల్లో, పుస్తకాల ద్వారా ఆయన జ్ఞానాన్ని అందించడమే కాదు, అది ఉపయోగపడేలా మార్గనిర్దేశకత్వం కూడా చేశారు.